రివాల్వర్ ఢామ్ ఢామ్ అని చెవులు చిల్లులు పడే శబ్దం అయ్యేసరికి మేడమీద పడుకున్న వాళ్ళంతా నిద్రలోంచి మేల్కొన్నారు. గదిలోంచి ముందు బయటకొచ్చినవాడు డిటెక్టివ్ యుగంధర్. వెనకే రాజు, భూషణ్ తలుపులు తెరుచుకునొచ్చారు. ఏమైంది అడుగుతున్నారు ఒకళ్ళని ఒకళ్ళు. యుగంధర్ పరిగెత్తాడు నడవాలోంచి. భూషణ్, ఆడవాళ్లకు తోడుండండి ఇక్కడే అని రాజు యుగంధర్ వెనకే పరిగెత్తాడు. మేడమీద హాల్లోకి వెళ్లారు. సార్జెంటు సత్యనారాయణరావు, గోపాలరావు అప్పటికే హాల్లోకొచ్చారు. యుగంధర్ ఎవర్నీ ఏమీ అడగకుండా మెట్లవైపు పరిగెత్తాడు. తతిమా వాళ్లు యుగంధర్ వెనకే వెళ్లారు. ఏంటా చప్పుడు, ఏమైంది అడిగింది రత్నప్రభ. తెలీదు, కనుక్కోవడానికి వాళ్ళంతా వెళ్లారు అన్నాడు భూషణ్. నువ్వెందుకు వెళ్లలేదు అడిగింది పంకజం తన అన్నని. మీ ఇద్దరికీ తోడు అని అతను అంటుండగా రత్నప్రభ తన గదిలోంచి పంకజం గదిలోకొచ్చింది. ఏం భయంగా ఉందా అడిగింది పంకజం నవ్వుతూ. భయం కాదు, గదిలో ఉండబుద్ధి పుట్టలేదు, మాట్లాడాలనుంది. నడవాలో నిల్చున్నాడు భూషణ్. పంకజం గది తలుపు తెరిచే ఉంది. పది నిమిషాలు గడిచిపోయాయి. అన్నయ్య, వాళ్ళింకా రారేం అంది పంకజం. పోనీ ఎవరో ఒకళ్ళొచ్చి ఏం జరిగిందో చెప్పనైనా చెప్పకూడదు అంది రత్నప్రభ. ఇంతకీ ఏం జరిగిందో అన్నాడు భూషణ్. నీకు వెళ్లాలనుంటే వెళ్ళు, మేం తలుపులు లోపల గడిపెట్టి కూర్చుంటాం, మాకేం భయం లేదు అంది పంకజం. ఒంటిగా పాపం అతను ఎలా వెళతాడు అంది రత్నప్రభ. భూషణ్ నవ్వి, నిజంగా మీరు ఒంటిగా ఉండగలరా అడిగాడు. తలుపులు వేసుకుంటాం, మాకేం భయం, నువ్వెళ్ళు వెళ్లాలనుంటే. భూషణ్ వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్టర్ చేయి పట్టుకుని హాల్లోకి తీసుకెళ్లాడు యుగంధర్. కూర్చోండి, రెండు నిమిషాలు విశ్రాంతి తీసుకుని తర్వాత చెప్పండి ఏం జరిగిందో అన్నాడు ఇన్స్పెక్టర్తో. కొందరు ఇన్స్పెక్టర్కి దగ్గరగా కుర్చీలు లాక్కుని కూర్చున్నారు, కొందరు నిలబడే ఉన్నారు. ఇన్స్పెక్టర్ అందర్నీ చూస్తూ, ఎందుకు నన్ను అలా చూస్తున్నారు, నాకేమైనా పిచ్చి పట్టిందనుకున్నారా అన్నాడు కోపంగా. రాజు పకపకా నవ్వి, రివాల్వర్తో మీరు గోడని కాలుస్తుంటే చూసి నేను అలాగే అనుకున్నాను అన్నాడు. ఇన్స్పెక్టర్ మొహం ముడుచుకున్నాడు. రెండు నిమిషాలు మౌనంగా ఉండి, నిజంగా ఆ గదిలో ఎవరూ లేరా అడిగాడు. ఆ గదిలో మీకేం కనిపించింది వివరంగా చెప్పండి అని యుగంధర్ మళ్లీ అడిగిన తర్వాత ఇన్స్పెక్టర్ అంతా చెప్పాడు. ఏంటి యుగంధర్, నేను ఏదో భ్రమలో పడి లేనిదానిని ఉన్నదని అనుకున్నానా అడిగాడు. దానికి అవకాశం ఉంది. ఈ ఇంట్లో దెయ్యాలున్నాయని అనుకోవడం వల్ల అటువంటి హేలోజినేషన్ మీకు కలిగుండొచ్చు అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ సిగరెట్ వెలిగించి, మీ ఉద్దేశంలో నాకు అటువంటి భ్రమలు కలుగుతాయనే అన్నాడు. కాదు, మీవి ఐరన్ స్వర్వ్స్ అని నాకు తెలుసు. మీరు కనుక రివాల్వర్ తీసి షూట్ చేయడం ప్రారంభించారు. ఇంకొకళ్ళైతే బెదిరి పారిపోయేవాళ్లు ఆ పరిస్థితుల్లో. అయితే మీ అందరికీ ఎందుకు ఆ అమ్మాయి కనిపించలేదు? ఆ అమ్మాయి ఏడుపు మీకెందుకు వినిపించలేదు అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ ప్రశ్నకి నేను సమాధానం చెప్పే స్థితిలో లేను అన్నాడు యుగంధర్.
సత్యనారాయణరావు జూనియర్ గోపాలరావు చిన్నగా దగ్గి ఒక విషయం చెబుతాను అన్నాడు. చెప్పండి యుగంధర్ అనగానే, ఇరవై ఏళ్ల క్రితం ఈ ఇంట్లో ఉన్న ఓ పద్నాలుగేళ్ల అమ్మాయిని గురించి ఓ కథ ఉంది అన్నాడు. ఏంటా కదా అడిగాడు ఇన్స్పెక్టర్. కామరాజు అనే ఆయనకి తండ్రి నుంచి ఈ ఇల్లు వచ్చింది. ఆ కామరాజుకి ఇద్దరు తమ్ముళ్ళు, ఒక అక్క, ఒక చెల్లులట. కామరాజు భార్య ఆడపిల్లని కని కానుపులో పోయిందట. కామరాజు మళ్లీ పెళ్లి చేసుకోలేదు. కూతుర్ని గారాబంగా పెంచాడు. తమ్ముళ్ళు, వాళ్ల భార్యలు, అక్క చెల్లెళ్ళు, బావమరుదులు అందరూ ఈ ఇంట్లోనే ఉండేవారట. కామరాజు చాలా డబ్బు సంపాదించాడట వ్యాపారంలో. ఆయన కూతురు పేరు కుసుమ. ఆ అమ్మాయికి పదమూడేళ్లు వచ్చేటప్పటికీ కామరాజు పోయాడు. ఆయన సంపాదించి దాచిన డబ్బు, నగలు ఏమీ కనిపించలేదట. అతను వాటినన్నింటినీ ఎక్కడో దాచిపెట్టి కూతురికి చెప్పాడని అతని తమ్ముళ్ళు, బంధువులు అనుకున్నారు. ఆ రహస్యం కుసుమ్ నుంచి తెలుసుకోవడానికి ఆ చిన్నపిల్లని వాళ్లంతా కలిసి నానా హింసలు పెట్టారట. చీకటి గదిలో పడేసేవాళ్లట. సరిగ్గా తిండి పెట్టేవాళ్లు కాదట. చింతబరికలతో బాదేవాళ్లట. ఆ అమ్మాయి ఎప్పుడూ ఏడుస్తూ ఉండేదట. తనకు తెలుసు, కాని ఇరవై రెండేళ్లు వచ్చేటంతవరకు ఎవరికీ చెప్పొద్దని తండ్రి చెప్పాడు కనుక ఎవరికీ చెప్పనని అనేదట. ఆ అమ్మాయికి తెలిసి చెప్పనందుకు ఆ బంధువులకి చాలా కోపమొచ్చి ఆ పిల్లని ఇంకా హింసించారట. ఆ హింసలు తట్టుకోలేక, ఆకలికి ఉండలేక ఏడ్చి ఏడ్చి శుష్కించి శల్యమై ఆ అమ్మాయి చనిపోయిందట. అప్పట్నుంచి రాత్రుళ్ళు ఈ ఇంట్లో ఆ పిల్ల ఏడుపు వినిపిస్తూ ఉంటుంది అని చెప్పారు. మీకిదంతా ఎవరు చెప్పారు అడిగాడు యుగంధర్. ఇక్కడికి అరమైలు దూరంలో ఒక చిన్న ఇల్లుంది. ఆ ఇంట్లో ఒక ముసలతను ముసలామే ఉన్నారు. పూర్వం కామరాజు బతికుండగా ఈ ఇంట్లో వాళ్లు పనిచేశారట. వాళ్ళు చెప్పారు. కుసుమ చనిపోయిన తర్వాత ఆ బంధువులంతా ఏమయ్యారు? ఆ డబ్బు దొరికిందా అడిగాడు రాజు. డబ్బు దొరకలేదు. ఇక ఆ బంధువుల విషయం కూడా చాలా విచిత్రంగా ఉంది. సరిగ్గా నెల తిరిగే లోపున ఒక్కళ్ళు మిగలకుండా అందరూ ఈ ఇంట్లోనే చనిపోయారట. ఎలా చచ్చిపోయారు? జబ్బు చేశా అడిగాడు ఇన్స్పెక్టర్. కొందరు జబ్బు చేసి, కొందరు పాము కాటికి, కొందరు మేడ మీద నుంచి కిందపడి, కొందరు ఆత్మహత్య చేసుకుని నెల రోజుల్లోపల ఈ ఇంట్లో ఉన్న పన్నెండు మంది చనిపోయి వారసత్వానికి దగ్గర బంధువు ఎవరూ లేకుండా పోయారట అన్నాడు గోపాలరావు. కనుక ఈ ఇంట్లో అంతమంది దెయ్యాలున్నాయన్నమాట రాజు నవ్వుతూ అన్నాడు. అలా హేళన చేయకు రాజు, దెయ్యాలు ఉన్నాయా అనే విషయం తెలుసుకోవడానికే మనం ఇక్కడికొచ్చాం అన్నాడు సత్యనారాయణరావు. అయితే గోపాలరావు చెబుతున్న విషయాన్ని బట్టి ఈ ఇంట్లో కొన్ని లక్షల విలువగల నగలు, డబ్బు ఉందన్నమాట అన్నాడు ఇన్స్పెక్టర్. నాకు వాళ్ళు చెప్పింది నిజమైతే అన్నాడు గోపాలరావు. అంతలో వెనక తలుపు దగ్గర నుంచి మీకు టీ కావాలా అడిగింది రంగలక్ష్మి. నువ్వు మెలకువగా ఉన్నావా అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ, నేను లేచాను. లోకనాథన్ కూడా లేచాడు రివాల్వర్ చప్పుడికి. ఎలాగో నిద్రలేచావు కనుక టీ చేయి.
రంగలక్ష్మి వెళ్ళిపోయింది. మీ వంట మనిషి రంగలక్ష్మికి అసలు భయం అనేది లేనట్లుంది అన్నాడు సత్యనారాయణరావు. ఇన్స్పెక్టర్ జవాబు చెప్పేలోగా ఇల్లు దద్దరిల్లేటట్లు కప్పు ఎగిరిపోయేంత పెద్ద కేకలు వినపడ్డాయి మేడ మీద నుంచి. వాళ్ళకి కాపలా ఉండకుండా మీరిక్కడికి ఎందుకొచ్చారు అడిగాడు రాజు మేడ మీదకి పరిగెత్తుతూ. భూషణ్ జవాబు కోసం కాచుకోలేదు. రాజు వెనకే అందరూ మేడ మీదకి పరిగెత్తారు. కేకలు ఆగలేదు. గొంతు చించుకుని కేకలు పెడుతున్నారు రత్నప్రభ, పంకజం. భూషణ్ వెళ్ళిపోగానే రత్నప్రభ తలుపు మూసి లోపల గడియ పెట్టింది. నా గదికి నీ గదికి మధ్య తలుపు అడిగింది పంకజం. నిజంగానే తనకి భయం వేసి అడుగుతోందో లేక తనని వెక్కిరిస్తోందో తెలియక రత్నప్రభ జవాబు చెప్పలేదు. ఎందుకైనా మంచిది, మధ్య తలుపు మూస్తాను అంటూ పంకజం వెళ్ళి తలుపు మూసి గడిపెట్టొచ్చి మంచం మీద కూర్చుంది. ఎక్కడా చడీ చప్పుడు లేదు. ఆ నిశ్శబ్దంలో ఆ ఇద్దరూ ఊపిరి పీల్చడం ఇంజిన్ హోరులా వినిపిస్తోంది. ఆ నిశ్శబ్దం భరించలేక ఇంకా వాళ్ళు రారేం అంది రత్నప్రభ. ఆ చప్పుడు ఎందుకైందో ఎవరు చేశారో ఆరా తీయొద్దు, మనం కూడా మీ అన్నయ్యతో కిందకి దిగి వెళ్ళవలసింది అంది రత్నప్రభ. అంతలో ఎవరో వస్తున్నట్లు అడుగుల చప్పుడైంది. పంకజం లేచిపోయింది తలుపు తీయడానికి. రత్నప్రభ ఆమె చేపట్టుకుని రాని వచ్చి పిలవని అంది కంగారుగా. ఎక్కడో దూరాన్నుంచి వినపడిన అడుగుల చప్పుడు దగ్గరవుతోంది. ఇద్దరూ ఒకళ్ళ మొహం ఒకరు చూసుకున్నారు. చాలా బరువుగా ధన్ ధన్మని అడుగులు పడుతున్నాయి. అలా అడుగులు వేసినప్పుడు కాళ్ల గొలుసుల చప్పుళ్లా కంగు కంగుమని వినబడుతోంది. రంగలక్ష్మ రంగలక్ష్మి కాళ్లకి గొలుసులు వేసుకుందా? ఆ ఇద్దరికీ అనుమానం కలిగింది. అడుగులు ఇంకా దగ్గరవుతున్నాయి. ఆ వచ్చిన మనిషి ఎవరో నడవాలోకి వచ్చినట్లు అనిపించింది. చాలా భారీ మనిషి బరువుగా అడుగులు వేస్తున్నట్లు నేల అదురుతోంది. దాంతోపాటు అడుగు అడుక్కి కంగుమంటున్న శబ్దం ఎక్కువవుతోంది. ఆగిపోయింది. రాజు గది దగ్గర ఆగుండాలని అనుకున్నారు. క్షణం తర్వాత ధన్ ధన్మని చెవులు చిల్లులు పడేటంత చప్పుడైంది. ఏదో కంచు వస్తువు పెద్దది తీసుకుని దాంతో తలుపు మీద కొట్టినట్లు అనిపించింది. కాని ఆ తలుపు వాళ్ల గది తలుపు కాదు. ఏంటి ఏంటా చప్పుడు అంది రత్నప్రభ. తలుపు తీసి చూద్దామా అడిగింది పంకజం. అమ్మో వద్దు. మళ్లీ అడుగుల చప్పుడు, ఇంకా దగ్గరగా కంగుమన్న శబ్దం. ఆ ఇద్దరు యువతులు ఒకళ్ళకొకళ్ళు దగ్గరగా జరిగారు. ఇంకో తలుపు మీద బాదుతున్న ధన్ ధన్మన్న చప్పుడు. ఇంత పెద్ద చప్పుడవుతుంటే వాళ్ళెవరూ రారేం అంది రత్నప్రభ. రహస్యంగా బయట నడవాలో ఉన్న మనిషో దెయ్యమో ఏదో దానికి వినిపించకూడదన్నట్లు రత్నప్రభ అన్న ఆ మాటలు వినిపించినట్లు అదేదో ఒక్క పరుగున వాళ్ల గది తలుపు దగ్గరకొచ్చి బయట ఆగి తలుపు తట్టింది. పంకజం, రత్నప్రభ ఒకరినొకరు గట్టిగా కావులించుకున్నారు. బయట ఉన్నదేదో కాళ్ళు కదిలిస్తోంది. కదిలినప్పుడల్లా గొలుసులు కంగుమంటున్నాయి.
ధన్ ధన్మని చప్పుడయ్యేసరికి ఆ ఇద్దరు యువతులు తలుపు వైపు చూశారు. ప్రాణాలు పోయినంత పనైంది. అది చాలా పెద్ద తలుపు, పది అడుగుల ఎత్తుంది. తలుపు పైన ద్వారబంధానికి దగ్గరగా ఏదో పెట్టి తలుపుని బాదుతున్నట్టు తలుపు ఊగుతోంది. ఎవరు నువ్వు? రత్నప్రభే ధైర్యం తెచ్చుకుని అడిగింది. నవ్వు వినిపించింది. పొళ్ళులేని మనిషి నవ్వినట్లుంది. వెళ్ళిపో, తలుపు తీయం అంది రత్నప్రభ. పంకజం రత్నప్రభని గట్టిగా కావలించుకుని కూర్చుంది. మళ్లీ నవ్వు. ఆ నవ్వులోంచి తెరు తెరు అన్నట్లు మాటలు అస్పష్టంగా వినిపించాయి. పంకజానికి చెమటలు పోస్తున్నాయి. ఒళ్ళు వణికిపోతోంది. పో, వెళ్ళిపో రత్నప్రభ అనగానే బయట ఉన్నదానికి చాలా కోపం వచ్చినట్లు చాలా గట్టిగా తలుపును కొట్టింది. తలుపు వణికిపోతోంది. ఆ దెబ్బలకి గోడ అదిరిపోతున్నట్లు అనిపించింది ఆ ఇద్దరికి. గడియ ఊడుతోంది. ఒక్కొక్క దెబ్బకి తలుపు పెళపెళమంటోంది. ఇక ఆ ఇద్దరు యువతులు భయం అణుచుకోలేకపోయారు. వెర్రిగా కేకలు వేయడం ప్రారంభించారు. అందరికన్నా ముందు రాజు వాళ్ల గది తలుపు చేరుకున్నాడు. చెవులు చిల్లులు పడుతున్నాయి వాళ్ల కేకలకి. తలుపు తోశాడు. రాలేదు. తలుపులు తెరవండి కేకేశాడు. పరిగెత్తుతూ మెట్లెక్కిన ఆయాసంతో రొప్పుతూ అరిచాడు. అతనికి జవాబు రాలేదు. కాని వాళ్ల కేకలు మరింత ఎక్కువయ్యాయి. రాజు తలుపు ఒక తన్ను తన్నాడు. కదల్లేదు. అంతలో యుగంధర్, స్వరాజ్రావు కూడా వచ్చేశారు. ముగ్గురూ కలిసి ఒక్కసారిగా తన్నారు తలుపుని. పెళపెళమంది. ఇంకో తన్నుకి తలుపు విరిగింది. ఒక్కసారిగా రాజు, యుగంధర్, ఇన్స్పెక్టర్ లోపలికొచ్చారు. తలుపు విరుగుతున్నప్పుడు ఇంకా బిగ్గరగా కేకలు వేసిన ఆ ఇద్దరు యువతులు వాళ్ళని చూడగానే కేకలాపేసి నవ్వడం ప్రారంభించారు. ఏంటి, ఏం జరిగింది అడిగాడు రాజు. వాళ్ళిద్దరూ జవాబు చెప్పకుండా నవ్వుతున్నారు. యుగంధర్ వాళ్ల దగ్గరికి వెళ్లి ఇద్దర్నీ చెంపమీద చెళ్ళుమని చెరొక దెబ్బ వేశాడు. వెంటనే వాళ్లు నవ్వాపేసి కోపంగా లేచి నిలబడి ఏంటి మీ ఉద్దేశం అని అరిచారు. అంతకు ముందే గదిలోకొచ్చిన భూషణ్ హిస్టీరికల్గా నవ్వుతున్నారు కనుక యుగంధర్ అలా చేశారు. ఎందుకలా అరిచారు, ఏం జరిగింది అని చెల్లెల్ని అడిగాడు. సారీ అంది పంకజం యుగంధర్ని చూసి. That is all right. ఎందుకలా అరిచారో చెప్పండి. ఆ ఇద్దరూ చెప్పారు వివరంగా. ఆ చప్పుళ్ళు మీకు వినిపించలేదా అడిగారు. లేదు, మీ కేకలు తప్ప మాకింకే చప్పుడు వినిపించలేదు అన్నాడు యుగంధర్. పంకజం, రత్నప్రభ ఒకరి ముఖం ఒకరు చూసుకుని ఇద్దరం మనిద్దరం కలగన్నామా, భ్రమపడ్డామా అని ప్రశ్నించుకున్నారు. స్పష్టంగా వినపడింది, భ్రమెందుకైంది అంది రత్నప్రభ. తలుపు తెరు అని అరిచింది అంది పంకజం. మీకెవ్వరికీ వినిపించకపోవడం ఆశ్చర్యంగా ఉంది అంది రత్నప్రభ. మేము ఉత్తపుణ్యానికి జడుసుకుని అలా కేకలు వేశామనా మీ అనుమానం అడిగింది పంకజం. నిజంగా జరిగిందో లేక మీరు జడుసుకుని అలా అనుకున్నారో ఇప్పుడు చెప్పడం కష్టం. ఏదైనా మీరిద్దరూ మీ ఇళ్లకి వెళ్లడం మంచిది అన్నాడు Yugandhar. Yes, that is correct inspector ఆమోదించాడు.
మీరు? అడిగింది పంకజం. మేమొచ్చిన పని ఇంకా పూర్తి కాలేదు అన్నాడు యుగంధర్. ఏంటది? పంకజం ప్రశ్న. ఈ ఇంట్లో దెయ్యాలు లేదా మానవాతీతమైన శక్తులున్నాయా అనేది తేల్చుకోవడానికి వచ్చాం. ఇంకా తేలలేదా? మాకు తేలలేదు. తేలిందని అనుకునేవాళ్లు ఈ ఇంట్లోంచి వెళ్ళిపోవడం మంచిది. మేమలా భయపడి వెళ్ళం. మీరందరూ ఎన్ని రోజులుంటే అన్ని రోజులు మేము ఉంటాం అంది పంకజం. ఎందుకు? అడిగాడు ఇన్స్పెక్టర్. మేము బెదిరిపోయి భ్రమపడుండొచ్చుగా, కల కాదని నిజంగానే జరిగిందని మాకు తెలియాలిగా అంది రత్నప్రభ. సరే, మీరు ఉండదలుచుకుంటే మీ ఇద్దరూ ఒకే గదిలో పడుకోండి. అభ్యంతరం లేకపోతే ఎవరో ఒక మొగాడు తోడుగా పడుకుంటాడు మీ గదిలో. ఎట్లాగూ ఇద్దరూ ఒక గదిలో పడుకోవలసిందే. ఈ గది తలుపు విరిగిపోయిందిగా, తోడు కావలిస్తే నేను పడుకుంటాను అన్నాడు రాజు. వెంటనే భూషణ్, మీకెందుకు ఆ శ్రమ, నేను తోడు పడుకుంటాను అన్నాడు. మాకెవరూ తోడు అవసరం లేదు, మేము ఒకళ్ళకొకళ్ళం తోడుంటాం అంది పంకజం. రాజు భూషణ్ణి కాస్త కోపంగా చూశాడు. ఇన్స్పెక్టర్ రాజును చూసి చిన్నగా నవ్వాడు. ఇంత గొడవ జరిగినా మీ వంట మనిషి రంగలక్ష్మి కింద అక్కడే పడుకుందా? అడిగాడు సత్యనారాయణరావు. ఆ, తనకేం భయం లేదంది. యుగంధర్ చేతి గడియారం చూసుకుని రెండు గంటలైంది, అందరం నిద్రపోవడం మంచిది అన్నాడు. మర్నాడు పొద్దున్న ఆరు గంటల తర్వాత ఒక్కొక్కళ్లే మేడ మీద హాల్లోకొచ్చారు. అందరికన్నా వెనక ఆడవాళ్ళు ఇద్దరూ వచ్చారు. బాగా నిద్రపట్టిందా? అడిగాడు యుగంధర్ వాళ్ళని. ఆ, పడుకున్న అరగంట తర్వాత నిద్రపట్టింది, మళ్ళీ ఏ చప్పుడు కాలేదు అంది రత్నప్రభ. అందరూ కిందకి వెళ్లారు. హాల్లో సోఫాలు కుర్చీలు రాత్రి ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. తలుపులు మాత్రం మూసున్నాయి. తెరిచుంచి కుక్కాలు బిగించి పెట్టినా ఆ తలుపులన్నీ ఎలా మూసుకున్నాయనే సంశయం అందరికీ కలిగినా ఎవరూ ఏమీ అనలేదు. వంటింటి ప్రాంతాల చల్లని చోటున్న ఆ గదిలోంచి వెళ్లేటప్పుడు ఆ చోటికి దూరంగా వెళ్లారు అందరూ. రంగలక్ష్మి, కాఫీ రెడీగా ఉందా? కేకేశాడు ఇన్స్పెక్టర్. ఆ, కాఫీయే కాదు, ఇడ్లీలు కూడా ఉన్నాయి అని చెప్పి పెద్ద పళ్ళెంలో ఇడ్లీలు, గిన్నెలో పచ్చడి తీసుకునొచ్చింది రంగలక్ష్మి. డైనింగ్ టేబుల్ మీద పళ్ళాలు కప్పులు ఉన్నాయి. అందరూ కూర్చున్నారు. రాత్రి నీకేమీ చప్పుళ్ళు వినిపించలేదా? అడిగాడు ఇన్స్పెక్టర్ రంగలక్ష్మిని. లేదండి, మీరు రివాల్వర్ పేల్చారు చాలాసార్లు, ఆ చప్పుడు మాత్రం వినిపించింది. తర్వాత మీరంతా హాల్లో మాట్లాడుకుంటూ కాసేపున్నారు, మీ మాటలు వినిపించాయి అంతే అందామె. లోకనాథమేడి? అడిగాడు సత్యనారాయణరావు. అతను తెల్లారి లేచి కాఫీ తాగి కారు కడుగుతానని వెళ్ళిపోయాడు. ఒకసారి రమ్మని కేకై. ఆ, వంటింటి కిటికీలోంచి కేకేస్తే అతనికి వినపడుతుందనుకుంటాను అని రంగలక్ష్మి వెళ్ళిపోయింది. కాఫీ తాగుతుండగా లోకనాథం వచ్చాడు. రాత్రి బాగా నిద్రపట్టిందా? అడిగాడు అతన్ని యుగంధర్. లేదు సార్. ఏం? ఇన్స్పెక్టర్ గారు పిస్తోలు పేల్చారు, అప్పుడు మెలకువ వచ్చింది, తర్వాత సరిగ్గా నిద్రపట్టలేదు.
నిద్ర పట్టకపోవడానికి కారణం? అడిగాడు యుగంధర్ మళ్ళీ. ఏం లేదు, ఒకసారి మెలకువ వస్తే నాకు మళ్ళీ ఓ పట్టాన నిద్ర పట్టదు సార్. అంతేనా? అడిగాడు ఇన్స్పెక్టర్. అంతే సార్. సరే, మా క్లెజర్ కూడా తుడు అన్నాడు యుగంధర్. లోకనాథం వెళ్ళిపోయాడు. అందరూ లేచి హాల్లోకి వెళ్లారు. యుగంధర్ కూర్చోగానే అందరూ చుట్టూ కుర్చీలు లాక్కుని కూర్చున్నారు. దాదాపు పన్నెండు గంటలు మీరు ఈ ఇంట్లో గడిపారు కదా, మీ అభిప్రాయం ఏమిటి? అడిగాడు సత్యనారాయణరావు. క్షమించాలి, ఆ గదిలో అకారణంగా ఓ చదరపు గజం మేరన చల్లగా ఉన్న విషయం తప్పిస్తే తతిమావేవి ఇంకా నిర్ధారణ కాలేదు అన్నాడు యుగంధర్. అంటే రాత్రి నాకు కనిపించిన అమ్మాయి? ఇన్స్పెక్టర్ అంటుండగా మా గది తలుపు ఏదో తట్టిన సంగతి పంకజం అడ్డొచ్చింది. మీరు కల్పించారని కానీ ఊహించారని కానీ అనలేదు. ఇటువంటి అనుభవాలు నాకింకా కలగలేదు అన్నాను అంతే అన్నాడు యుగంధర్. భూషణ్ చిన్నగా దగ్గి, అనుభవం ఎవరికి వారికి కలిగితే చాలదు, అందరికీ కలిసి సాక్ష్యంతో సహా కలగాలి. తర్వాత ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పొచ్చు అన్నాడు. ఇక్కడ ఇంకా కొన్ని రోజులుండి పరిశోధన చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. కానీ ఎటువంటి ఆపద కలగకుండా జాగ్రత్త పడాలి అన్నాడు సత్యనారాయణరావు. మనుషుల నుంచి ఆపదైతే కాపాడొచ్చు, కాపలా ఉండొచ్చు, ఒకళ్ళకొకళ్ళు తోడుండొచ్చు. మానవాతీతమైన శక్తుల నుంచి ఎవరు ఎవరిని కాపాడగలరు అన్నాడు గోపాలరావు. దెయ్యాలు మాత్రం అకారణంగా ఎవరికి ఎందుకు హాని చేస్తాయి అన్నాడు రాజు. చచ్చిపోయిన తర్వాత ఈ బతుకు మీదో ప్రపంచం మీదో మమకారం పోక ఆత్మలు వాళ్ళకి ప్రియమైన చోట్లలో తిరుగుతూ ఉంటాయట. అవే దెయ్యాలని మనం అంగీకరిస్తే అవి బతుకున్న వాళ్ళకి హాని కూడా చేయగలవని అంగీకరించవలసి ఉంటుంది. బతుకున్నప్పుడు మనుషుల్లో మంచివాళ్లు, చెడ్డవాళ్లు, దుష్టులు, అల్లరివాళ్లు, శాంత స్వభావులు ఉన్నట్టే దెయ్యాల్లో కూడా రకరకాల దెయ్యాలు ఉండుండాలి. చచ్చిపోయినంత మాత్రాన, ఈ శరీరం వదిలిపెట్టినంత మాత్రాన చచ్చిపోయిన వాళ్ల స్వభావం ఎలా మారుతుంది అన్నాడు యుగంధర్. అంటే చెడ్డ దెయ్యాల నుంచి అవి చేసే హాని నుంచి తప్పించుకోలేమని అంటారా అడిగాడు భూషణ్. చెడ్డ మనుషుల నుంచి మనం ఎలా తప్పించుకుంటాం? వాళ్ళని గదమాయించో కోపడో మన శక్తిని ప్రదర్శించో వాళ్ళు మనకి హాని చేయకుండా జాగ్రత్త పడతాం, అవునా? మనం పిరికితనంతో పారిపోతే చెడ్డవాళ్లు మనల్ని మరింత బాధిస్తారు. అలాగే చెడ్డ దెయ్యాల్ని మనోబలంతోనూ ఆత్మశక్తితోనూ ఎదిరించాలి. భయపడి పారిపోతే మరింత వేధిస్తాయి. మనోబలం ప్రదర్శిస్తే ఆ దెయ్యాలది ఆత్మశక్తే గనుక అవి లొంగుతాయి. ఈ విషయం గురించి నేను చదివాను, చదివింది మీకు చెప్పాను అన్నాడు యుగంధర్. ఆల్రైట్, మీ పాయింట్ అర్థమైంది. ఇప్పుడేం చేద్దాం? ఇల్లంతా చూద్దామా అడిగాడు ఇన్స్పెక్టర్. పదండి అన్నాడు యుగంధర్. ఇల్లంతా ప్రతి గది చూసి మళ్లీ అందరూ హాల్లోకి చేరుకునేటప్పటికీ పదకొండు గంటలైంది. విచిత్రాలు, విభ్రాంతి కలిగించేవి ఎవరికీ ఏవీ కనిపించలేదు. ఆ ఇల్లు కట్టిన కొత్తలో చాలామంది, కనీసం అరవై డెబ్బై మంది అయినా ఈ ఇంట్లో ఉండుంటారు. ఎన్నో గదులు, ఎన్నో నీళ్ల గదులు, చాలా విశాలంగా ఉంది. మనం తప్ప ఈ ఇంట్లో ఇంకెవరూ దాక్కుని లేరనేది నిశ్చయమైంది అన్నాడు స్వరాజ్యరావు హాల్లోకొచ్చి కూర్చున్న తర్వాత.
మనుషులు అని రాజు నవ్వాడు. బహుశా పట్టపగలు ఏమీ జరగదేమో, దెయ్యాలు పగలు నిద్రపోతాయనుకుంటాను అన్నాడు భూషణ్. భోజనానికి ఒంటి గంటకు వెళదాం. నేను ఇన్స్పెక్టరు సార్జెంటు ఈ తలుపులకి గట్టి కుక్కలు బిగుస్తూ ఉంటాం. మీరందరూ మీ ఇష్టమొచ్చిన చోటుకి వెళ్ళండి అన్నాడు యుగంధర్. నేను అవసరం లేదా అడిగాడు రాజు. ఇప్పుడు నీకు పని చెప్తే రోజంతా మొహం మార్చుకుని కూర్చుంటావు, వెళ్ళు, నీ అవసరం లేదు అన్నాడు యుగంధర్. అలా తోటలోకి వెళ్ళి కాసేపు తిరిగొద్దామా అడిగాడు రాజు ఆ ఇద్దరు ఆడవాళ్ళని. పద అంది పంకజం. నేను నా గదికి వెళ్ళి కాసేపు చదువుకుంటాను అంటూ సత్యనారాయణరావు మేడ మీదకి వెళ్ళిపోయాడు. గోపాలరావు, భూషణ్ కూడా రాజుతో బయలుదేరారు. రాజుకి చెరొక పక్క రత్నప్రభ, పంకజం నడుస్తున్నారు. వీళ్ళందర్నీ ఎందుకు పిలిచావు అన్నది రత్నప్రభ రాజు చెవిలో. పంకజానికి గార్డియన్గా భూషణ్ తను లేకుండా నాతో రాణిస్తాడా? ఇద్దరు అందమైన అమ్మాయిలతో షికారుకు రాకుండా గోపాలరావు ఇంకెక్కడికి వెళతాడు అన్నాడు రాజు. వీళ్ళందర్నీ ఎలాగైనా వదుల్చుకుని మనిద్దరం మాత్రం విడిగా వెళ్ళిపోదాం. నువ్వే ఉపాయం ఆలోచించు అన్నాడు రాజు. ఏంటర్రా రహస్యాలు చెప్పుకుంటున్నారు అడిగింది పంకజం. ఏదో వంక చెప్పి తనని తన ఇంటికి తీసుకెళ్లమని రాజుని ప్రాధేయపడుతుందేమో భూషణ్ జోక్ చేశాడు. వంక చెప్పడం దేనికి? ఎవరికైనా సరే వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోమని, అందులో అవమానం ఏమీ లేదని యుగంధర్ ముందే చెప్పారుగా అన్నాడు గోపాలరావు వెనక నుంచి. మామిడి తోటలోంచి నడుస్తున్నారు. చెట్లకి కాయలున్నాయా అడిగింది రత్నప్రభ. లేవు రాజు జవాబు చెప్పాడు. చూడు, ఆ చెట్టుకి కాయలు ఉన్నట్లున్నాయి అంటూ రాజు చేయి పట్టుకుని పక్కకు లాగింది రత్నప్రభ. ఈ కాలంలో మామిడికాయలు ఎక్కడుంటాయి అన్నాడు గోపాలరావు. అయినా రత్నప్రభ, రాజు పక్కనున్న చెట్టు దగ్గరకు వెళ్లారు. పంకజం వెనక్కి తిరిగి చూస్తోంది భూషణ్ పక్కన నడుస్తూ. ఇదే అవకాశం, పద మనం ఇటు వెళ్ళిపోదాం వాళ్ళని తప్పించుకుని అంటూ రత్నప్రభ రాజు చేయి పట్టుకుని చరచరా లాక్కెళ్ళింది. వాళ్ళిద్దరూ అక్కడే ఆగిపోయినట్లున్నారు. పంకజం మాటలు, మనం ఇంకా అలా వెళదాం గోపాలరావు గొంతు, భూషణ్ ఏదో గొణగడం రాజుకి రత్నప్రభకి వినిపించింది. రాజు కళ్ళలోకి చూసి రత్నప్రభ నవ్వి, వీళ్ళొస్తారేమో, మనం ఇంకా ఇటు వెళదాం అంది. వంద గజాలు తోటలో అడ్డంగా నడిచారు. మామిడి చెట్టు బదులు చింత చెట్లు, నేరేడు చెట్లు ఉన్నాయక్కడ. ఎక్కడ చూసినా పచ్చని గడ్డి. అమ్మయ్యా, కాసేపు కూర్చుందాం అంది రత్నప్రభ చతికిలబడుతూ. రాజు కూర్చోలేదు. కూర్చోరా అందామె. నా ప్యాంటు అన్నాడు. అదా రా, నా చీరకొంగు పరుస్తాలే, నీ ప్యాంటు మాయకుండా. చీరకొంగు గడ్డిలో పరిచింది. రాజు కూర్చున్నాడు చీరకొంగు మీద. ఇద్దరూ ఒకళ్ళకొకళ్ళు దగ్గరగా భుజాలు రాసుకుంటూ కూర్చున్నారు.
రాజు, ఆ నీకెందుకు నా మీద ఇంత నిర్దయ? అడిగింది దీనంగా. రాజు నవ్వి చాలా పెద్ద మాట అని రత్నప్రభ కళ్ళలోకి చూశాడు. నల్లని కళ్ళు, గులాబీ రంగు చెంపలు, దిద్దినట్లున్న కనుబొమ్మలు, నల్లని నొక్కుల జుట్టు, గుండ్రని మొహం, ఎర్రని పెదిమలు, బిగువైన గెడ్డం, కనీ కనిపించని పళ్లవరస, నున్నని మెడ. అవును రాజు, నువ్వంటే నాకెంతిష్టమో నీకు తెలీదు. నువ్వంటే నాకు ఇష్టమే, కానీ కానీ అంటూ రత్నప్రభ రాజు భుజం మీద చేయివేసి అతనికి మరింత దగ్గరగా జరిగింది. పెళ్లి చేసుకుని అందరికి మళ్ళీ సంసారంలో పిల్లలతో స్థిరపడడం సాధ్యం కాదు. నా వృత్తి అలాంటిది అన్నాడు. రాజు, ఏవో అభ్యంతరాలు చెప్పి తప్పించుకుందామని ప్రయత్నిస్తున్నావా అంటూ అతని చెంపల్ని అతని పెదిమల్ని తన కుడి చేతి వేళ్లతో నిమిరింది. రత్న, నువ్వలా నన్ను మగాణ్ణి, జాగ్రత్త. జాగ్రత్త ఎందుకు, మగాడవనేగా నవ్వింది. ఆమెని రెండు చేతుల్లో బంధించి గట్టిగా కావలించుకుని తన ఛాతికి అదుముకుంటూ ఆమె పెదిమల్ని తన పెదిమలతో బిగించాడు. రాజు, నీ చేతుల్లో ఎంత బలముంది, నీ పెదిమల్లో ఎంత తీపి, నీ పెదిమల్లోంచి వస్తుందేమో.